కాదేది జరిమానాకు అనర్హం అన్నట్టు వ్యవహరిస్తున్నారు మెట్రో రైల్ కార్పోరేషన్ అధికారులు. సాధారణంగా తాగి డ్రైవ్ చేస్తే పోలీసులతో ఎందుకులే చికాకని భావించిన తాగుబోతులు ఎంచక్కా మెట్రోలో ఇళ్లకు చేరుకుంటున్నారు. ఇది గమనించిన మెట్రో అధికారులు తాగుబోతులకు మత్తు దిగిపోయే ప్రణాళిక రచించారు. తాగి డ్రైవ్ చేస్తూ దొరికిపోతే ఎంత జరిమానా విధిస్తారో అంతకు రెట్టింపు జరిమానాను వసూలు చేసింది మెట్రో. దీంతో తాగుబోతులకు దిమ్మదిరిగి బొమ్మ కనిపించినంత పనైంది. ఇదంతా ఎక్కడో కాదు, దేశ రాజధాని ఢిల్లీలో. ఢిల్లీ మెట్రోకు జరిమానాల ద్వారా వస్తున్న ఆదాయంపై ఇతర రాష్ట్రాల దృష్టి పడినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా hyderabad లాంటి మహానగరంలో ఇప్పుడిప్పుడే విస్తరించిన మెట్రో విజయవంతంగా రన్ అవుతోంది. దీంతో మాటిమాటికి డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికే కన్నా మెట్రోలో ప్రయాణం సుఖమని భావించే తాగుబోతులకు చెక్ పెట్టాలని ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలుస్తోంది. ఇదే తరహాలో chennai మెట్రో కూడా సమాలోచనలు చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే మద్యం సేవించి రైల్లో ప్రయాణించిన వారి నుంచి జరిమానా రూపంలో ఢిల్లీ మెట్రో కార్పోరేషన్ 18 లక్షలు వసూలు చేసింది. 2014 నుంచి 2018 వరకు గత 5 సంవత్సరాల కాలంలో alcohol సేవించిన 3,601 మంది ప్రయాణికుల నుంచి ఈ మొత్తాన్ని వసూలు చేసింది. 2018లో 1,416 మంది నుంచి, 2017లో 476 మంది నుంచి జరిమానా వసూలు చేశామని DMRC అధికారులు వెల్లడించారు. మద్యం సేవించి ప్రయాణించొద్దని హెచ్చరిక బోర్డులు పెట్టినప్పటికీ కొందరు వాటిని ఖాతరు చేయట్లేదని DMRC ప్రతినిధి ఒకరు తెలిపారు. ముఖ్యంగా కన్నాట్, హాజ్ కాస్, ఖాన్ మార్కెట్ ప్రాంతం నుంచే alcohol సేవించిన వారు రైల్వే స్టేషన్లకు వస్తున్నారు. ఆ దగ్గరలో పబ్బులు, బార్లు, రెస్టారెంట్లు ఉండటమే అందుకు కారణమని తెలిపారు. అతిగా సేవించిన వారిని కొన్నిసార్లు ఇంటి వద్ద దింపిన పరిస్థితులు కూడా ఉన్నాయని సిఐఎస్ఎఫ్ అధికారి ఒకరు తెలిపారు. తాగిన వారి పక్కన స్నేహితులు, బంధువులు ఉంటేనే అలాంటి వారిని రైల్లోకి ఎక్కేందుకు అనుమతిస్తున్నామని తెలిపారు. లేకపోతే వారు ఇతర ప్రయాణికులతో ఘర్షణలకు దిగటం, పట్టాల మీదకు దూకటం వంటి చర్యలకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. అయితే జరిమానా ఆలోచన విజయవంతంగా పనిచేస్తోందని, Metro Train కు ఆదాయం కూడా పెరిగిందని ఢిల్లీ మెట్రో అధికారులు తెలియజేస్తున్నారు. ఇదే విధానాన్ని hyderabad, chennai, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్రలో కూడా పగడ్బందీగా అమలు చేసేందుకు మెట్రో అధికారులు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది.